మండుటెండల దృష్ట్యా తన మాతృమూర్తి శేషమ్మ కోరిక మేరకు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధి వీర్లపల్లి శివార్లోని ఈశ్వర కృప వృద్ధాశ్రమానికి ఎయిర్ కూలర్ వితరణ చేశారు. సింగరేణి సంస్థ R G three O C P one project engineer Rajavarapu Srinivas, ఆయన తరపున O C P one E P operator Pothula Chandrapal గురువారం ఆశ్రమానికి వెళ్లి ఆశ్రమ అధ్యక్షులు పిటి స్వామి, డైరెక్టర్ లక్కడి మాధవరెడ్డికి కూలర్ అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి కె స్వామి మాట్లాడుతూ మండుటెండలు దంచికొడుతున్న సమయంలో వృద్ధుల అవస్థను గమనించి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎయిర్ కూలర్ అందజేయడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా ఆశ్రమ అధ్యక్షులు పిటి స్వామి మాట్లాడుతూ జీవిత చరమాంకంలో ఉన్నవారి సౌకర్యం కోసం ఆపన్న హస్తం అందించారని శ్రీనివాస్కు కృతజ్ఞతలు తెలిపారు.
సామాజిక సేవకులు, ప్రగతిశీల భావాలు కలిగినటువంటి వారు పిటి స్వామి గారు. వారు అధ్యక్షులుగా, మరో ఎనిమిది మంది డైరెక్టర్లుగా ఈశ్వర కృప వృద్ధాశ్రమం ఏర్పడింది వీర్లపల్లి శివారులో, మన గోదావరిఖని నగరంలో. అనేక మంది కొడుకులు బిడ్డలు ఉన్నప్పటికీ, కొంతమంది లేనప్పటికీ, నిరాదరణకు గురైన తర్వాత చరమాంకంలో అవసాన దశలో వారికి ఆశ్రయం కల్పించి వారి భోజన సౌకర్యాలు, వారి యొక్క బాగోగులు చూడడం అనేది ఒక గొప్ప కార్యం, మహత్కార్యం, దైవ కార్యంతో సమానం.
రాజవరపు శ్రీనివాస్ గారి తరఫున విచ్చేసి ఒక కూలర్ను ఈ వృద్ధుల కొరకు అందించడం చాలా సంతోషకరమైన విషయం. అంటే సమాజం వీళ్ళ గురించి ఆలోచిస్తుంది అన్నదానికి ఇది ఒక చిహ్నం. ఎంతోమంది ఎన్నో రకాలుగా సేవలు చేస్తూ ఉంటారు. ఒకరు రాజకీయ రంగంలో ఉంటారు, ఒకరు ట్రేడ్ యూనియన్లో ఉంటారు, ఇంకొకరు వ్యాపారంలో ఉంటారు. ఉన్నప్పటికీ కూడా తమ సేవా నిరతిని చాటుతుంటారంటే ఇవాళ వారు ఈ కూలర్ను పంపి మరి వీళ్లకు శుభాకాంక్షలు తెలిపి వాళ్ళు హాయిగా ఉండాలని కోరుకున్నందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో మ్యాజిక్ రాజా, హరి పాల్గొన్నారు.